SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
ఎనభై మూడవ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ వేడుకలో క్లోయి ఝావ్ దర్శకత్వంలో గత ఏడాది ప్రేక్షకులను మెప్పించిన హామ్నెట్ ఉత్తమ చిత్రంగా నిలువగా, మార్టీ సుప్రీం చిత్రంలో తిమోతి చాలమెట్ నటనకు ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నారు. రెడ్ కార్పెట్ పై ప్రియాంక, లిసా జోడీ చేసిన సందడి ప్రేక్షకులను ఆకట్టుకుంది.
ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలపై మిలిటరీ జరిపిన అణచివేత చర్యల్లో మరణించిన వారి సంఖ్య ఐదు వందల ముప్పై ఎనిమిదికి చేరినట్లు మానవ హక్కుల సంస్థ నివేదించింది. చనిపోయిన వారిలో నాలుగు వందల తొంభై మంది సాధారణ పౌరులు ఉన్నట్లు సమాచారం. కాగా ఇరాన్పై అమెరికా సైనిక చర్యలు చేపట్టబోతోంది అని ట్రంప్ చేసిన హెచ్చరికలపై ఇరాన్ సుప్రీం కమినీ తీవ్రంగా మండిపడ్డారు.
బెంగళూరులో స్థాపితమైన అల్ట్రావైలెట్ ఆటోమోటివ్స్ విమానాల్లో ఉపయోగించే ఆధునిక సాంకేతికతతో హైపర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ బైక్స్ ను తయారు చేస్తోంది. రెండు వేల పదహారులో నీరజ్ రామ్మోహన్, నారాయణ సుబ్రహ్మణ్యం ఈ కంపెనీని ప్రారంభించారు. యువతలో భారీ క్రేజ్ పొందిన ఎఫ్ సెవెంటీ సెవెన్ ఎలక్ట్రిక్ బైక్లో రాడార్ టెక్నాలజీతో పాటు ఏకంగా ఎనిమిది లక్షల కిలోమీటర్ల బ్యాటరీ వారంటీ ఇవ్వడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.
బెర్క్షైర్ హాత్వే కొత్త సీఈఓగా బాధ్యతలు చేపట్టిన గ్రెగ్ ఏబెల్ జీతాన్ని ఇరవై ఐదు మిలియన్ డాలర్స్ అంటే మన కరెన్సీలో సుమారు రెండు వందల పది కోట్లుగా కంపెనీ వెల్లడించింది. ఇది గత ఏడాది ఆయన తీసుకున్న జీతం కంటే పంతొమ్మిది శాతం ఎక్కువ. Warren Buffett కంటే గ్రెగ్ ఏబెల్ ఎక్కువ జీతం పొందడం సెన్సేషన్ అయ్యింది.
సమంత రుత్ ప్రభు నటిస్తున్న మా ఇంటి బంగారం సినిమా టీజర్ విడుదలైన రెండు రోజుల్లోనే రెండు కోట్ల డిజిటల్ వ్యూస్ దాటింది. బివి నందినిరెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ఓబేబీ తర్వాత సమంత నందినిరెడ్డి కాంబినేషన్లో వస్తున్న మూడో cinema. Family Man fame Raj Nidimoru కథ అందించగా, చీరలోనే యాక్షన్ సన్నివేశాలు చేస్తూ సమంత కనిపిస్తున్న టీజర్తో ఆసక్తి మరింత పెరిగింది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.